నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. నేడు swami vivekananda వారి జయంతి. ప్రపంచ మానవాళికందరికీ ఆయన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు.
The Nagraj Show కి స్వాగతం. The Nagraj Show కి స్వాగతం.
స్త్రీ స్వతంత్రం, పురుష స్వతంత్రం అంటే ఏమిటి? నేటి సమాజంలో విచ్చలవిడిగా పెరిగిపోతున్న విపరీత ధోరణిలో ఉన్న స్త్రీ పురుష సంబంధాల స్వేచ్ఛ అంటే? హృదయ పవిత్రత అంటే ఏమిటి? స్త్రీ వలన పురుషుడు చెడిపోతున్నాడా? పురుషుడి వలన స్త్రీ చెడిపోతున్నదా? లోకంలో ఎవరి స్థానం గొప్పది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం నేటి swami vivekananda వారి కర్మయోగం కర్తవ్యం అంటే ఏమిటి అనే ఉపన్యాసంలోనిది. ప్రేమార్ద్ర హృదయులు కాకుంటే తల్లిదండ్రులు తమ బిడ్డల పట్ల, బిడ్డలు తల్లిదండ్రుల పట్ల, భార్య భర్త ఒకరినొకరి పట్ల తమ కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తిస్తారు? మన జీవితంలో సంఘర్షణ నిత్యం కానరావడం లేదా? ప్రేమ మూలాననే ధర్మం రుచిస్తోంది. స్వాతంత్ర్య నభోమండలంలోనే ప్రేమచంద్రుడు ప్రకాశిస్తున్నాడు. అయినా ఇంద్రియ బానిసలమై మానవ జీవితంలో నిత్యం తటస్థించే కామ క్రోధాదులకు నూరింటికి దాసానుదాసులమై ఉండటమా స్వాతంత్ర్యం అంటే? ఈ అల్ప సంఘర్షణలన్నింటిలోనూ సహనమే మహోన్నతమైనది. స్త్రీలు తమ కోప స్వభావానికి, అసహనానికి లోనై భర్తలను నిందించి తమ స్వాతంత్ర్యాన్ని నిలుపుకుంటున్నామని భావిస్తారు. కానీ దాని మూలంగా కేవలం తమ దాస్యాన్ని ప్రకటించుకుంటున్నామని పాపం వారు తెలుసుకోలేరు. ఎప్పుడూ భార్యలను దూషించే భర్తల విషయం కూడా ఇలాంటిదే. స్త్రీకి కానీ పురుషుడికి కానీ హృదయ పవిత్రతే మొదటి గుణం. ఎలాంటి దుష్ప్రవర్తనుడైనా సరే పరమ సాధ్వి, పరమ ప్రేమ స్వరూపిణి అయిన భార్య వలన సత్పథగామి కాలేని వ్యక్తి ఎక్కడా ఉండడు. ప్రపంచమింకా అంతా చెడిపోలేదు. ఘాతకులైన భర్తలను గురించి, పురుషుల మలిన వర్తనను గురించి లోకంలో అలజడి చేస్తుంటారు. కానీ క్రూరాత్ములు, మలినశీలులు అయిన స్త్రీల సంఖ్య అలాంటి పురుషుల సంఖ్యకు తీసిపోదనడం యథార్థం. స్త్రీలందరూ తామనుకునేటంతటి యోగ్యురాండ్రు, పవిత్ర హృదయులు అవటం వాస్తవమే అయితే, అయోగ్యుడు, అపవిత్ర హృదయుడైన పురుషుడు ఒక్కడు కూడా లోకంలో ఉండి ఉండడు అనేది దృఢంగా చెప్పగలను. విశుద్ధ పవిత్రతను నిర్జింపలేని దౌర్జన్యమేముంది?
తన భర్తను తప్ప ఇతరులనందరినీ తన బిడ్డలుగా భావిస్తూ అందరి పట్ల మాతృభావం చూపే సచ్చీల పవిత్రత అయిన ఇల్లాలి పవిత్రతాభావం ఎంతగా వర్ధిల్లుతుందంటే ఎంతటి ఘాతక మానవుడైనా గాని ఆమె సాన్నిధ్యంలో ఉన్నప్పుడు పవిత్రతని పొందని వాడు ఒక్కడు కూడా ఉండడు. భర్తకు కూడా ఇదే విధంగా తన భార్యను తప్ప ఇతర స్త్రీలందరినీ తల్లులుగా, కుమార్తెలుగా, సోదరీమణులుగా భావించాలి. ఎవడు ధర్మ ప్రబోధకుడు కావాలనుకుంటాడో అలాంటి వ్యక్తి స్త్రీలందరినీ తన తల్లులుగా భావించి వారి పట్ల మాతృభావం కలిగి మెలగాలి. లోకంలో మాతృస్థానమే గొప్పది. అఖండమైన స్వార్థరాహిత్యాన్ని నేర్పి దైనందిన జీవితంలో చూపించేది ఆ స్థానమే. భగవత్ ప్రేమ ఒక్కటే మాతృ ప్రేమను మించేది. ఇతరమైన ప్రేమలన్నీ జడాలే. తన యోగక్షేమాల కంటే ముందు తన పిల్లల యోగక్షేమాలను చూసుకోవడమే మాతృధర్మం. కానీ దీనికి బదులు తల్లిదండ్రులు తమ యోగక్షేమాలనే ముందుగా చూసుకోసాగితే పిల్లలకు తల్లిదండ్రులకు ఉన్న సంబంధం రెక్కలు రాగానే తల్లిదండ్రులను త్రోసిరాజనే పక్షి పిల్లల పక్షులకు గల సంబంధంతో సమానమవుతుంది. స్త్రీని జగన్మాతృ ప్రతిరూపిణిగా సాక్షాత్కరించుకోగల మగవాడు నిజంగా ధన్యుడు. పురుషుణ్ణి జగత్పితృ ప్రతిరూపునిగా సాక్షాత్కరించుకోగల స్త్రీ నిశ్చయంగా ధన్యురాలు. తమ తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా చూసుకునే బిడ్డలు ధన్యులు. swami vivekananda వారు ప్రబోధించినటువంటి ఈ మాటలు అక్షర సత్యాలు, ప్రపంచ మానవాళి ఆచరించదగినటువంటి నియమాలు. ఈ మాటలు ఒక్కొక్క మాట, ఒక్కొక్క అక్షరం ఒక తుపాకీ తూటా లాంటిది. ప్రపంచం మానవాళి అంతా కూడా swami vivekananda చెప్పినట్లుగా మసలుకోగలిగితే ఇలాంటి అరాచకాలు, అక్రమ సంబంధాలు, స్త్రీలపైన అఘాయిత్యాలు ఒక్కటి కూడా కానరావు. swami vivekananda గారు చిరస్మరణీయులు. ఆయన ఉపన్యాసాలు అజరామరాలు. మరొక్కసారి swami vivekananda వారికి జన్మదిన శుభాకాంక్షలు. ప్రపంచ మానవాళికి ఆయన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు. ఇలాంటి మరో అద్భుతమైన swami vivekananda వారి ఉపన్యాసంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
You could try to play, but you never.